నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇంచార్జ్ కోటా వినుతపై వచ్చిన అభియోగాలపై శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జలసుధీర్ రెడ్డి స్పందించారు. బొజ్జలసుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇంచార్జ్ నగరం వినుత వద్ద డ్రైవర్గా పనిచేస్తున్న శ్రీనివాసులు అలియాస్ రాముడు అనే వ్యక్తి హత్యకు గురవడంతో అందుకు సంబంధించిన కోటా వినుత మరియు అతని భర్త కోటా చంద్రశేఖర్ మరో నలుగురిని చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారని, శ్రీనివాసులు హత్యకు గురి కావడం చాలా బాధాకరమైన విషయం అన్నారు.
అమ్మలకెళ్ళు. ఏ అటుపక్కెళ్ళరా, అటుపక్కెళ్ళు. ఆ మూల వెళ్ళి ముందుకెళ్ళు, ముందుకు వెళ్ళు. బండి ఉంది ఆల్రెడీ రెడీగా ఉందిలే. నీ ఫోన్ తీసుకున్నావా? ఓకే.
మరి 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో తెస్తారని చెప్పి నేను ఎంక్వైరీ చేయడం జరిగింది. పర్సనల్గా నేను వెళ్తాను, దగ్గర ఉంటాను. ఎందుకంటే కూటమిలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు తమ్ముడికి అన్యాయం జరిగితే తప్పకుండా మేము తప్పకుండా వచ్చి దగ్గర చూసుకునే బాధ్యత మా మీద, తప్పకుండా అంత్యక్రియలు కూడా మేము పాల్గొంటాం. అట్నే జగన్మోహన్ రెడ్డి గారి గురించి రెండు మాటలు చెప్పాలి. మొన్న చిత్తూరు జిల్లాకి ఆయన హుటాహుటిగా సడన్ గా మరి రైతుల మీద అంత ప్రేమ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలే. గడిచిన 5 సంవత్సరాల్లో రైతు ఏం తిన్నాడు, రైతు ఏం అమ్ముకున్నాడు, రైతు బతుకేంటి, రైతు పరిస్థితి ఏంది పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుండి ఈరోజు ప్రతిపక్షంలో మళ్ళీ హెలికాప్టర్ వేసుకొని టకటకా వచ్చేసి ఆడ తీసుకొని 5 ట్రాక్టర్లట. ఆ 5 ట్రాక్టర్లు ప్రకాష్ రెడ్డి అని చెప్పి వాళ్ళు పొలం ఉంటే ఆ పొలం లోపల ట్రాక్టర్ బయట వస్తాయి. ఇమీడియట్ గా దాంట్లో నుంచి అదే ప్రకాష్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ అకౌంట్స్ నుంచి 4, 5 ట్రాక్టర్ డబ్బులు పోతాయి. అయ్యే మామిడికాయలు తెచ్చి ఆడ పోస్తారు. కనీసం మామిడికాయలు పోసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దిగడు, అట్టా అట్టా అక్కడ కూడా టాటా చెప్పుకుంటూ పోతాడు. ఇంకా నాకు ఆడ చేసింది రైతుల కోసం పోరాటం చేసింది ఏముందాడ?
రైతుల పట్ల చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మోడీ గారి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు రైతులు మంచి చెడ్డ చూస్తున్నారంటే అది కేవలం ఈ సంవత్సరం పాటు నుంచి కష్టాల్లో ఉన్నా సరే ఈరోజు వాళ్ళకి ఆదుకొని 12 రూపాయలు సబ్సిడీ ఇచ్చి చేస్తా ఉన్నాం. 4 రూపాయలు సబ్సిడీ మనం ఇచ్చాం. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నా, నువ్వు ఎప్పుడన్నా రైతులకి ఏమేం చేసింది పాపాన పోయావా? అదే చెప్తున్నా, మళ్ళీ శివరాజకీయాలను చూసావా? ఆడ కష్టాల్లో రాజకీయం చేస్తాడు, ఇక్కడ కష్టాలు రాజకీయం చేస్తాడు. ఎక్కడన్నా కానీ స్టేట్లో ఏడన్నా ఎవడన్నా సావని, ఎవడన్నా ఎక్కడన్నా చంపుకొని, ఏడన్నా బాధ కానీ ఇప్పుడు ఏదో వచ్చేసి ఏదో చేసేసి ఆయనదే మొత్తం నడిపిస్తాడు, ఆవారం చేస్తాడు. దాన్ని మళ్ళా సాక్షిలో కూర్చొని వాళ్ళు ఒక బ్యాక్ డ్రాప్, ఒక డీప్ కండోలెన్స్ వాయిస్ పెట్టి ఏదో జరిగిపోయినట్టు వాళ్ళు చూపిస్తారు. నిజంగానే అంత చిత్తశుద్ధి ఉంటే రాజశేఖర రెడ్డి గారు మహనీయుడు, నేను ఏదో చెప్తాను ఓపెన్గా, he was a great leader. ఈ మొత్తం జెనెటికల్ డిసార్డర్ మొత్తం కలిపి రాజారెడ్డి జెనెటిక్స్ వచ్చినాయి. జెనెటిక్స్ ఎక్కడ చూసినా సరే ఏదో ఒక అవకాశం కొనిపించుకొని ఏదో ఒకటి పిచ్చివాగుడు వాగుడు, ఏదో ఒకటి ప్రభుత్వం మీద దుమ్ములు. ఈరోజు అవును అడుగుతా ఉన్నాను, 3 మొక్కలు మాట్లాడినావు, 3 రాజధానులు అన్నావు, ఏ రాజధాని డెవలప్ చేసావా చెప్పండి? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే రైతులకు న్యాయం చేశారు, రైతన్నలకి పక్షాన్ని నిలబడ్డాడు, మాట మీద ఉన్నాడు, అమరావతి మళ్ళీ కడతా అన్నాడు, 15,000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చాడు. బ్రహ్మాండంగా ఈరోజు ఎక్కడ పట్టినా చుట్టూ అమరావతి చుట్టుపక్కల ఎక్కడ పోయినా డెవలప్మెంట్ కనిపిస్తాం. మీరు ఎందుకు చేయలేకపోయారు? మీకు ఎంపీలు లేరా? ఆ రోజు 25కి 25 ఎంపీలు ఇవ్వండి, నన్ను చూసుకోండి, నేను స్పెషల్ డేటా చేస్తాను. ఏమేమి స్పెషల్ డేటా ఇస్తూ గోరు 5 సంవత్సరాలు ఎప్పుడు మాట్లాడా? వచ్చిన వెంటనే మెగా డిఎస్సి పెడతా అన్నాడు. ఏమైంది మెగా డిఎస్సి? కొంగలు ఎక్కాడు వచ్చిన వెంటనే. ప్రజలందరూ చూస్తున్నారండి. ప్రజలందరూ పాతకాలంలో ప్రజలకి ఆ రోజు టీవీలు లేవు, సెల్ ఫోన్ లేవు, సోషల్ మీడియా లేవు. మీ ప్రెస్ వాళ్ళలో ఒక ప్రెస్ వాడు ఉంటాడు, అది తప్ప టీవీలో అది ఆదివారం ఒక రోజు పాట వచ్చేది, అందరం కూర్చొని చూసేటోళ్ళు. ఈ రోజు ఏంది, నీకు పాట కావాలంటే ఒక సెల్ ఫోన్ నొక్కితే బటన్ తెలుస్తుంది, సోషల్ మీడియాలో ఏమొస్తుంది. నిజంగానే పార్టీ పరంగా కూడా వాళ్ళు ఛానళ్ళు పెట్టుకొని ఇష్టారాజ్యంగా చేస్తూ ఒక ఎస్పీ అనే గౌరవం కూడా లేకుండా మాట్లాడి రపరప కట్ చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను, అసలు ఒక సీఎం స్థాయి మనిషి ఆ రకంగా మాట్లాడుతారంటే ఎంత దిగజారుడుతనం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నేను రెడ్డి అయ్యి ఉండి సిగ్గుపడతా ఉన్నా. ఎందుకంటే ఒకప్పుడు రెడ్లకి మంచి పేరు ఉండేది. రెడ్లు అంటే రాజకీయంగా పై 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 ఎత్తు ఉండేది. ఎత్తులకు పై ఎత్తు వేసి రెడ్ల రెడ్డోళ్ళు. ఈరోజు రెడ్డి అంటే మాకు కూడా రెడ్డి అని చెప్పేదానికి అసహ్యంగా ఉంది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన 5 సంవత్సరాల పాలనలో రెడ్లందరూ కలిసి రెడ్లు పేరు నాశనం పట్టించినారు. బాధపడతా ఉన్నారు. నిజంగానే ఈరోజు పిల్లలు హ్యాపీగా ఉన్నారు, తల్లులు హ్యాపీగా ఉన్నారు, మంచి స్కూల్ డ్రెస్. నిన్న మెగా దీనికి పోయింటే, పేరెంట్స్ మీటింగ్ పోయింటే పేరెంట్స్ ఎంత హ్యాపీగా ఉన్నారండి. ఆ రోజు అసెంబ్లీలో మేము కూర్చున్నప్పుడు లోకేష్ అన్న ఒకటే మాట చెప్పినాడు, నా కొడుకు దేవాంశకి ఏ రకంగా చేస్తాను అదే రకంగా చేస్తాడు. ఆ రోజు క్వాలిటీ వెళ్ళి రూమ్లో చూసాం. ఈరోజు పిల్లలు పోయి అడుగుతుంటే పట్టుకొని బ్రహ్మాండం క్వాలిటీ, పాతవన్నా 2-3 నెలల్లో చినిగిపోయేటివి చాలా బాగున్నాయి అన్న అని పిల్లలు చెప్తుంటే ఎంత ఆనందం. ఆ సంచులు బ్యాగ్ అన్నీ కూడా ఎంత ఇంపోర్టెడ్ బ్యాగ్స్ లాగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. బుక్స్ కూడా ఎక్కడ చూసినా సరే బుక్స్ మీద ఫోటోలు, ఆ గణాల మీద పెట్టే రాళ్ళ మీద ఫోటోలు, ఆఖరికి ఈ మిగిలిందల్లా శవం మీద ఫోటో వేసి ముడతలే ఆయన. అండర్వేర్ మీద ఫోటోలు, ఆ గాడి మీద ఫోటోలు, క్రికెట్ గాడి మీద ఫోటోలు, పాస్పోర్ట్ మీద తప్ప అన్ని ఫోటోలు. ఆఖరికి ఇంకొక టర్మ్ ఇచ్చుంటే ఆంధ్రప్రదేశ్లో తిరిగే డబ్బులంతా కూడా గాంధీజీ ఫోటో తీసేసి ఇక్కడ ఫోటో పెట్టి తిరగాల. ఇటు తయారైనారు వాళ్ళు. దయచేసి ఈరోజు అందరి దగ్గర కూడా అరాచక పాలన పోయింది. ఎక్కడ కూడా ఈరోజు రౌడీజం లేవు. మేము ఇంకో మాట చెప్పదలుచుకున్నాం. మేము కూడా గెలిచిన వెంటనే ఆవేశం ఉన్నాం, ఎట్లా చేయాలి, ఏం చేయాలి. నా మీద 19 కేసులు పెట్టినారు. ఎప్పుడు బొజ్జల గోపాలకృష్ణ మా నాన్నగారు మంత్రిగా చేసినారు, 5 టర్మ్స్ ఎమ్మెల్యే చేసినాడు, ఏ రోజు ఒక కేసు లేదు. గంగిరెడ్డి సుబ్బరామరెడ్డి గారు ఆయన ఎమ్మెల్యే చేసినాడు, ఏ కేసు లేదు. పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి గారు మా అమ్మ వాళ్ళ నాయన, ఆయన అప్పుడెప్పుడో స్వాతంత్రం కోసం కేసులు పెట్టిన తప్ప ఆయన మీద ఎప్పుడు కేసులు లేవు. ఈ అన్నిటి కలిపి 19 కేసులు నా మీద ఉన్నాయి. అంటే 2019 ముందర నేను మంచోడిని, 2019 ఎలక్షన్స్ అయిపోయి దొంగనైపోయానా?